హలో గాయస్, ఈరోజు నేనైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాను. మా సీనియర్స్ చాలా రోజుల తర్వాత మమ్మల్ని అయితే కలిశారు. నేనైతే వాళ్ళతో పాటు టెంపుల్కి అయితే వెళ్తున్నాను. ఇక్కడ ఉన్న టెంపుల్స్ అండ్ ఇక్కడున్న కల్చర్, అట్మాస్ఫియర్ మొత్తం మీకైతే చూపిస్తాను. ఇక్కడున్న లొకేషన్స్ లొకేషన్స్ అయితే చాలా బాగుంటాయి ఇక్కడ. అవి మొత్తం నేను నేనైతే మీకు చూపిస్తాను. అండ్ నేను వెళ్తున్న టెంపుల్స్ ఏమేంటి అంటే వాడపల్లిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండ్ ద్రాక్షారామంలో ఉన్న శివుడు టెంపుల్కి అయితే మనం వెళ్తున్నాము. రెండు వన్ ఆఫ్ the చాలా ఫేమస్ అయిన టెంపుల్సే ఇక్కడ East Godavari and West Godavari. Draksharamam temple అయితే మనకి హోల్ ఇండియాలోనే చాలా ఫేమస్. నేనైతే మీకు ఈ రెండు టెంపుల్స్ చూపిస్తాను. వీడియో అయితే చాలా బాగా వచ్చింది అండ్ లొకేషన్స్ కూడా చాలా బాగుంటాయి. మీరైతే స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. And let's continue the video. మా సీనియర్స్ అయితే రెడీ అయ్యారండి, ఇంకా మేమైతే స్టార్ట్ అవుతాము. అన్నా స్టార్ట్ అవుదామా?
పదరా.
మేమైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం ఆగామండి. ఇక్కడైతే ఫుడ్ చాలా అథెంటిక్గా ఉంటుంది. మా కాలేజ్ వాళ్ళందరూ ఇక్కడికే వస్తారు. ఇది ఒక స్పాట్ లాగా మాకైతే. మేమైతే ఆర్డర్ ఇచ్చేసి వెయిట్ చేస్తున్నాం మా ఫుడ్ కోసం. నేను ఇక్కడ జాయిన్ అయిన తర్వాత నాకైతే ఇది one of my favourite food అయిపోయిందండి. మనం ఇప్పుడు వాడపల్లికి వెళ్ళాలంటే త్రూ యానం రూట్ అయితే వెళ్ళాలండి. యానం అంటే కొంతమందికి హెవెన్. ఇక్కడికి వచ్చి చాలా మంది అయితే చిల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ లిక్కర్ రేట్స్ చాలా తక్కువ అంట, మనకైతే తెలియదు మరి. ఈ కోనసీమలో మనం చూసుకుంటే ఈస్ట్ అండ్ వెస్ట్లో మొత్తం చాలా వరకు చాలా టెంపుల్స్ అయితే ఉంటాయండి. మనకు అడుగడుగున్న టెంపుల్సే ఉంటాయి. ఆ అట్మాస్ఫియర్ కూడా చూడడానికి చాలా పీస్ఫుల్గా ఉంటుంది మనకైతే.
కాదు. నేను తర్వాత తర్వాత పేపర్ చదవడం అలవాటు చేసుకున్నా. అట్ట అదే అలవాటు.
మామూలుగా
రెండు బండి
అవునా?
బండి ఎటు కాదా?
ఫైనల్లీ మనమైతే వాడపల్లి రీచ్ అయ్యామండి. ఇక్కడ నుంచి ఒక టూ టు త్రీ కిలోమీటర్స్ అయితే ఉండొచ్చు. మనకి ఈ టెంపుల్ అయితే ఆత్రేయపురం మండల్లో ఉంటుంది. టెంపుల్లో అయితే మొబైల్స్ అయితే అలో లేదు. మనమైతే పర్మిషన్ తీసుకొని ఓన్లీ బయట లుక్ అయితే చూపిస్తున్నాం మీకైతే. ఇంకా మేమైతే దర్శనానికి వెళ్తున్నామండి. ఇక్కడ అంతగా రష్ అయితే లేదు. మాకైతే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మధ్యలో దర్శనం అయితే అయిపోయింది.
మూడేసి తమలపాకులు, రెండేసి అరటిపళ్ళు, మూడేసి.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఇక్కడ చూసుకుంటే కొంతమంది భక్తులు కాయిన్స్ గోడకి అతికిస్తున్నారు. అంటే వాళ్ళ కోరికలు కోరుకోవడానికని నేనైతే అనుకుంటున్నాను. మరి
రమాకంఠహారం శృతివ్రాతసారం జనాంత
ఇక్కడ పిల్లలకి పుట్టింటికలు ఇచ్చాక తులాభారం అయితే వేస్తున్నారండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం లైవ్లో చూడడం. దీన్ని నిత్యాన్నదానం అని కూడా అంటారంట.
ఆవాహనం
ఇద్దరం కలిసి సరిపోతా లేకపోతే.
మేమైతే దర్శనం కంప్లీట్ చేసుకుని ఇక్కడ జరుగుతున్న అన్నదాన ప్రసాదం దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఈ అన్న పేరు అయితే వేణు అండి. నాతో అయితే చాలా క్లోజ్గా ఉంటాడు. వామ్మో, ఇక్కడైతే చాలా మంది అయితే ఉన్నారండి. మేము దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ క్యూలో అయితే నించున్నాము. ఫైనల్లీ మేమైతే సాధించామండి ఎలాగోలా. ఇక్కడ ప్లేట్స్ అయితే చాలా హైజీనిక్గా ఉన్నాయి. ఇక్కడ ఫుడ్ అయితే ఐటమ్ బై ఐటమ్ తీసుకొని వస్తున్నారండి. చాలా హైజీనిక్గా ఉన్నారు అందరు ఇక్కడైతే. నాకైతే ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగా నచ్చింది. బేసిక్గా నాకైతే అన్నదానాలు అంటే చాలా షై ఫీలింగ్ అండి, అక్కడికి వెళ్ళి నించొని తినడం అంటే. ఫర్ the first time మా సీనియర్స్ వల్ల నేనైతే ఈరోజు ఎక్స్పీరియన్స్ చేశాను. ఇంకా మేమైతే లంచ్ కంప్లీట్ చేసుకొని ద్రాక్షారామంకి అయితే స్టార్ట్ అయ్యామండి.
నాకు తెలిసింది బ్రో, నేనయ్యో ఈ రోడ్ బాగుంది, మంచి మంచి పని అయింది.
In three hundred meters, turn right.
ఇక్కడ లొకేషన్ బాగుందని మన సీనియర్స్ అయితే పిక్స్ అయితే దిగుతున్నారండి. ఇక్కడ లొకేషన్ అయితే చాలా రిలాక్సేషన్ అయితే ఉంది. ఫైనల్గా ద్రాక్షారామం టెంపుల్కి అయితే రీచ్ అయ్యామండి. ఇక్కడికి ఈ టెంపుల్ మనకైతే రామచంద్రపురం నుంచి థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ టెంపుల్లో ప్రథమ దేవతగా భీమేశ్వర శివస్వామి దర్శి దర్శనం అయితే ఇస్తాడండి. ఈ ఆలయం శివభక్తులకు అత్యంత పవిత్రమైన క్షేత్రంగా భావించబడుతుంది. ఈ ద్రాక్షారామం పుణ్యక్షేత్రం అనేది పంచారామ క్షేత్రాలలో ఒకటని ఇక్కడ ఉన్న పురోహితులు మనకైతే చెప్తున్నారు. పంచారామ క్షేత్రాలు అన్నిట్లో కూడా శివలింగమే ప్రధాన పూజ్య దేవత. ఈ క్షేత్రాలు ఇలా ఉన్నాయి. అమరావతిలో ఒకటి, క్షీరారామంలో ఒకటి, సోమారామంలో ఒకటి, ద్రాక్షారామంలో ఒకటి, కపిలేశ్వర ఆలయం అనే ఐదు పేర్లుగా పంచారామ క్షేత్రంలో ఒకటిగా భావిస్తారు.
మొత్తం మనకి నాలుగు ద్వారాల్లోనూ కూడా మనకి దక్షిణ ద్వారం, పశ్చిమ ద్వారం వాడుకలో ఉంటుంది. దక్షిణంగా వచ్చిన అందరూ కూడా దున్ని గణపతి దర్శనం చేస్తూ లోపలికి వెళ్తుంటారు. ఇలా పశ్చిమంగా వచ్చిన అందరూ కూడా అక్కడ తాండవ గణపతి దర్శనం చేస్తూ లోపలికి వెళ్తుంటారు. నష్ట గణపతుల్లో ప్రథమ గణపతి దుండి గణపతి అంటారు. అంటే దక్షిణ దిక్కుగా యముడు పరిపాలిస్తారు కాబట్టి ఇలా రావడం దోషం అవుతుంది. అందుకోసం గణపతి దర్శనం చేసుకోవడం వల్ల దోషం తొలగిపోతుంది అన్నమాట. నమస్కారం చేసుకున్నారు. ఓం గణానాం గణపతి ముందుకెళ్ళాం ఆరతి తీసుకుని పెట్టు. దుండి గణపతి నాట్యం చేస్తున్నారు అన్నమాట. అలా పశ్చిమంగా వచ్చిన వాళ్ళందరూ కూడా తాండవ గణపతి దర్శనం చేస్తూ లోపలికి వెళ్తుంటారు. నమస్కారం చేస్తూ చెప్పండి. అపరాధ సహస్రాన్ని క్రియంతే అహర్నిశం మయా దాసోహ ఇతి మాం మత్వ క్షమస్వ గణాధిప. నమస్కారం చేస్తుంది తాండవ గణపతి అంటారు అనమాట. ఈ జాతర అంతా మనకి ఇలా ఉన్నాడు బాబు. మనం ఇలా వెళ్ళిపోతుందండి అక్కడ అంతా వచ్చే లోపల మళ్ళీ మనం అక్కడికి వస్తాం. ఇలా వచ్చాం, ఇలా వచ్చాం.
ఓకే.
శ్రీకృష్ణదేవరాయల వారి ఆలయానికి వచ్చినప్పుడు ఆయన కులదైవమైన విరూపాక్ష స్వామి వారి ఆలయంలో లేరని చెప్పి ఈ విరూపాక్ష స్వామిని ఇక్కడ ప్రతిష్ఠించి ఒక రోజంతా అభిషేకం చేసి వెళ్ళారని చెప్పాలన్నమాట. రోజుకు ఒకసారి ఇక్కడ అభిషేకం చేస్తారు. నమస్కారం చేసుకుని చెప్పండి. దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ విరూపాక్ష నమోస్తుతే. స్వామివారిని బయట ఇప్పుడు తాండవ గణపతి చూశారు కదా విఘ్నేశ్వరుడు. ఆ తాండవ గణపతికి నటరాజేంద్ర స్వామి వారికి అభిషేకం చేసి ఇక్కడ నాట్యం నేర్చుకునేవారు ఎవరైనా ఉంటే కనుక ఇక్కడికి వచ్చి నేర్చుకుంటారు అన్నమాట. ఈ చిదంబరం రాజులు ఇక్కడికి వచ్చినప్పుడు స్వామివారిని ప్రతిష్ఠించి వెళ్ళారు నటరాజేంద్ర స్వామివారు. నమస్కారం చేసుకున్నారు.
ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా ఒక చిన్న గుడిలాగా. ఆ గుడి అనేది ఈ గుడి యొక్క నమూనా. నమూనా అంటే ప్లాన్.
ಹರಿ ಹರಿ ಮುಗಿಲೆತ್ತರ ಹರಿ ಶಿವನ ಹತ್ತಿರ ಮೆರೆಯುವ ನಂದಿ ನಂದಿ.
రావట్లేదు.
ఈరోజు సీనియర్స్తో బాగా ఎంజాయ్ చేశానండి. మేమైతే ఇంకా రూమ్కి అయితే స్టార్ట్ అయ్యాం. I hope ఈ వీడియో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఫర్దర్గా మన ఛానల్లో టెంపుల్ వీడియోస్, ఫోర్ట్ వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి. మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching.